Hi viewers, welcome to my channel. ఈరోజు ఇంకొక కొత్త రెసిపీతో వచ్చామండి. గోంగూర పచ్చడి, ఇన్స్టెంట్ గోంగూర పచ్చడి అండి. ఇది సాధారణంగా పులావులతోని కానీ కిచిడీతో కానీ బిర్యానీ అంటే మన హైదరాబాద్ దమ్ బిర్యానీతో కాకుండా ఎక్కువగా పులావ్తో ఇవి బాగా తింటారు. సో ఇది చాలా చాలా ఈజీ ప్రాసెస్, త్వరగా అయిపోతుంది. ఎలా అన్నది చూద్దామండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. సాధారణంగా పోపు దినుసులు వేసుకోవాలి, కానీ శనగపప్పు మినప్పప్పు కాకుండా నేను ఇందులో జీలకర్రను మెంతులు వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మీకు గోంగూర పచ్చడి టేస్ట్ బట్టి, అండ్ కొన్ని కారంగా ఉండవు, కొన్ని కారం తక్కువగా ఉంటాయి, అవి చూసుకొని వేసుకోండి. అందుకే నేను ఇక్కడ కౌంట్ చెప్పలేదు. నెక్స్ట్ ఉల్లిపాయ, సారీ టమాటా. టమాటా అనేది కూడా నేను ఒక ఫుల్ తీసుకున్నాను. అంత ఎక్కువగా అందులో జ్యూసీ లేదు కాబట్టి జ్యూస్ ఎక్కువగా ఉన్నవైతే కొంచెం చూసుకొని వేసుకోండి. ఉప్పు వేసి టమాటాలు బాగా మగ్గిన తర్వాత మనం నీట్గా కడిగి పెట్టుకున్న గోంగూర కట్ట, నేను గోంగూర కట్ట అన్నది ఒకటి పెద్దది తీసుకున్నానండి. నేను వేసే క్వాంటిటీ మీకు అర్థమైపోతుంది. ఇది తడి లేకుండా పొడిగా ఉండేటట్టు చూసుకోండి. కొంచెం సేపట్లోనే ఇది బాగా మగ్గిపోతుంది అనమాట. ఈ గోంగూర అనేది పులుపు ఎక్కువ ఉంది, మీరు తీసుకునే గోంగూర బట్టి కూడా పులుపు అనేది చూసుకోండి. కొంచెం నూనె వేసి ఉల్లిపాయలు, టమాటా, గోంగూర బాగా మగ్గేంత వరకు చూడండి. ఇది మిక్సీ ఏం వేయక్కర్లేదండి, ఇందులో వాటర్ ఏం కలపకూడదు. కొంచెం ఆయిల్లోనే, మరీ ఎక్కువ కాదు కానీ కొంచెం ఒక 2 స్పూన్, ముందు మనం ఒక 2 స్పూన్స్ వేసాము, మళ్ళీ ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. బాగా మగ్గిపోవాలన్నమాట. ఉల్లిపాయలు బాగా స్మాష్ అయినంత వరకు మగ్గించాలి, అదే మీకు కరెక్ట్ మెజర్మెంట్ అనమాట. ఇలా బాగా స్మాష్ చేసుకుంటే గోంగూర పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇందులో ఇంకేమీ వేయక్కర్లేదండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, గోంగూరతోనే రెడీ.